గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి ఓఎంఆర్ షీట్లో మనం ఏ విధంగా సమాధానం గుర్తించాలి, ఎగ్జామ్ హాల్లో ఇచ్చిన ఆ యొక్క నూట యాభై నిమిషాల సమయాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, నెగిటివ్ మార్కింగ్ మీద మనం ఖచ్చితంగా ఏ విధంగా ఒత్తిడిని జయించవచ్చు అనే దాని మీద ప్రీవియస్గా వీడియో చేశాను. ఆ యొక్క లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లోను కామెంట్ సెక్షన్లో కూడా ఉంది. దయచేసి ఈ వీడియో చూడంగానే వెంటనే ఆ యొక్క వీడియోని కూడా చూసి సపోర్ట్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
అన్ని పోటీ పరీక్షలు కూడా ఉపయోగపడే విధంగా భారతదేశానికి సంబంధించి వివిధ రంగాల్లో ప్రథమ స్థానంలో ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ మీకు ఇస్తున్నా. ఓకే, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఉపయోగపడతాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి చివరి వరకు కూడా. అంతేకాకుండా నచ్చితే లైక్ అని చేసి పది మంది కూడా షేర్ అని చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఓకే, భారతదేశానికి సంబంధించి మొదటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. ఈయన యొక్క పీరియడ్ నైన్టీన్ ఫిఫ్టీ నుంచి నైన్టీన్ సిక్స్టీ టూ వరకు కూడా ఉండటం జరిగింది. మొదటి ఉపరాష్ట్రపతి ఎవరు అని అడిగితే సర్వేపల్లి రాధాకృష్ణన్ అని చెప్పి మీరు సమాధానం ఇవ్వాలి. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు కూడా ఈయన పీరియడ్ అయితే ఉంది. తర్వాత మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై నాలుగు. ఓకే, మొదటి ఉప ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ వరకు. ఓకే, మొదటి సుప్రీంకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తి హీరాలాల్ జే కానియా హీరాలాల్ జే కానియా పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు కూడా ఈ వీటి యొక్క పీరియడ్. తర్వాత చూస్తే లోక్సభ మొదటి స్పీకర్ గణేష్ వాసుదేవ్ మౌలాంకర్ గణేష్ వాసుదేవ్ మౌలాంకర్ పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు. అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి భారతీయుడు రాకేష్ శర్మ. అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి భారతీయుడు రాకేష్ శర్మ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సోయజ్ టీ లెవెన్లో వెళ్ళటం అయితే జరిగింది. అంతరిక్షంలోకి వెళ్ళిన భారత సంతతికి చెందిన మొదటి మహిళ భారత సంతతికి చెందిన మొదటి మహిళ కల్పన చావ్లా పంతొమ్మిది వందల తొంభై ఏడులో వెళ్ళారు. రెండు వేల మూడులో కూడా వెళ్ళడం జరిగింది. తర్వాత అంతరిక్షంలో అత్యధిక రోజులు అంటే నూట తొంభై ఐదు రోజుల వరకు కూడా గడిపిన తొలి మహిళ, అత్యధిక సమయం ఇరవై తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలు స్పేస్లో నడిచిన తొలి మహిళ సునీత విలియమ్స్ సునీత విలియమ్స్. తర్వాత ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొదటి భారతీయుడు టెన్సింగ్ నార్కే టెన్సింగ్ నార్కే పంతొమ్మిది వందల యాభై మూడు మే ఇరవై తొమ్మిది. ఓకే, ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొదటి భారతీయ మహిళ ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొదటి భారతీయ మహిళ బచేంద్రి పాల్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మే ఇరవై నాలుగున ఈవిడ ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించారు. ఎవరెస్ట్ శిఖరాన్ని రెండుసార్లు అధిరోహించిన మొదటి భారతీయురాలు ఎవరెస్ట్ శిఖరాన్ని రెండుసార్లు అధిరోహించిన మొదటి భారతీయురాలు సంతోష్ యాదవ్ సంతోష్ యాదవ్. సప్త సముద్రాల్లోని ఏడు జలసంధులు ఈదిన తొలి మహిళ సప్త సముద్రాల్లోని ఏడు జలసంధులు ఈదిన తొలి మహిళ బులా చౌదరి బులా చౌదరి.
ఇంగ్లీష్ ఛానల్ ఓకే ఇంగ్లీష్ ఛానల్ని ఈదిన మొదటి భారతీయురాలు. ఇంగ్లీష్ ఛానల్ని ఈదిన మొదటి భారతీయురాలు ఆర్తి సాహా, ఆర్తి గుప్తా అని కూడా అంటారు. ఓకే, సో మొదటి ప్రపంచ సుందరి, భారతదేశం నుంచి ప్రపంచ సుందరిగా ఎంపికైన వ్యక్తి చూస్తే రీటా ఫారియా. రీటా ఫారియా గారు ప్రపంచ సుందరిగా ఎంపికయ్యారు పంతొమ్మిది వందల అరవై ఆరులో. మొదటి విశ్వసుందరి, ఓకే, భారతదేశం నుంచి విశ్వసుందరిగా మొదటిగా మనకు ఎంపికైన వారు సుస్మితా సేన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు. ఒలింపిక్స్లో వ్యక్తిగత బంగారు పథకాన్ని సాధించిన తొలి భారతీయుడు. ఒలింపిక్స్లో వ్యక్తిగత బంగారు పథకాన్ని సాధించిన తొలి భారతీయుడు అభినవ్ బింద్రా. అభినవ్ బింద్రా. ఒలింపిక్స్లో వ్యక్తిగత పథకం సాధించిన మొదటి భారతీయురాలు కర్ణం మల్లీశ్వరి. రెండు వేల సంవత్సరంలో సిడ్నీ ఒలింపిక్స్లో ఈవిడ పథకాన్ని సాధించడం జరిగింది. ఓకే, ఒలింపిక్స్లో వ్యక్తిగత పథకం సాధించి సాధించిన మొదటి భారతీయుడు. ఒలింపిక్స్లో వ్యక్తిగత పథకం సాధించిన మొదటి భారతీయుడు. ఇందాక మనం బంగారు పథకం అని చెప్పి అభినవ్ బింద్రా గారి పేరు చెప్పాం. ఇక్కడ మనకు వ్యక్తిగత పథకం సాధించిన మొదటి భారతీయుడు అని చెప్పి అంటున్నాం. కాషాబా జాదవ్. కాషాబా జాదవ్ పంతొమ్మిది వందల యాభై రెండు హెల్సింకీలో బ్రాంజ్ మెడల్ అనేది ఈయన సంపాదించడం జరిగింది. తర్వాత ఒలింపిక్స్లో రజత పథకం సాధించిన తొలి భారతీయుడు రాజ్యవర్ధన్ సింగ్ రాథోడ్. రాజ్యవర్ధన్ సింగ్ రాథోడ్ రెండు వేల నాలుగు ఏత ఒలింపిక్స్లో ఈ ఇతను మనకు పథకాన్ని అయితే సాధించారు. నెక్స్ట్ మొదటి మహిళా ఐఏఎస్ అధికారి. మొదటి మహిళా ఐఏఎస్ అధికారి అన్నా జార్జ్. అన్నా జార్జ్. మొదటి మహిళా ఐపీఎస్ అధికారిని. ఓకే, మొదటి మహిళా ఐపీఎస్ అధికారిని కిరణ్ బేడి పంతొమ్మిది వందల డెబ్బై రెండు బ్యాచ్కి సంబంధించిన వారు. మొదటి పైలట్ మొదటి పైలట్ జేఆర్డి టాటా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో. మొదటి ఎయిర్ బస్ మహిళా పైలట్ దుర్గా బెనర్జీ. దుర్గా బెనర్జీ. సుప్రీంకోర్టు మొదటి మహిళా న్యాయమూర్తి. సుప్రీంకోర్టు మొదటి మహిళా న్యాయమూర్తి మీరా సాహెబ్ ఫాతిమా బీబీ. మీరా సాహెబ్ ఫాతిమా బీబీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. హైకోర్టు మొదటి మహిళా ప్రధాన న్యాయమూర్తి లీలా సేత్. లీలా సేత్. ఓకే, హైకోర్టు మొదటి మహిళా న్యాయమూర్తి అన్నా చాందీ. అన్నా చాందీ. మొదటి మహిళా రాయబారి విజయలక్ష్మి పండిట్. మొదటి మహిళా రాయబారి విజయలక్ష్మి పండిట్. తర్వాత మొదటి మహిళా ముఖ్యమంత్రి సుచేత కృపలాని. సుచేత కృపలాని. మొదటి test tube baby baby Harsha, పేరే బేబీ హర్ష పంతొమ్మిది ఎనభై ఆరులో. ఓకే, పంతొమ్మిది ఎనభై ఆరులో టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా టెస్ట్ ట్యూబ్ ద్వారా మనకు ఈవిడ జన్మించడం అయితే జరిగింది. ఓకే, తర్వాత మనకు భారతీయ భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షుడైన మొదటి మహిళ అనిబిసెంట్. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షుడైన మొదటి మహిళ అనిబిసెంట్ పంతొమ్మిది వందల పదిహేడులో. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షుడైన మొదటి భారతీయ మహిళ సరోజినీ నాయుడు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో. తర్వాత మొదటి మహిళా గవర్నర్ సరోజినీ నాయుడు. ఓకే, సరోజినీ నాయుడు ఉత్తరప్రదేశ్కు పంతొమ్మిది నలభై ఏడు నలభై తొమ్మిది ఆ యొక్క పీరియడ్లో గవర్నర్గా వ్యవహరించారు. తర్వాత మొదటి మహిళా ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది అరవై ఆరు నుంచి డెబ్బై ఏడు వరకు, అండ్ తర్వాత పంతొమ్మిది ఎనభై నుంచి ఎనభై నాలుగు వరకు కూడా ఈవిడ ప్రధానమంత్రిగా వక్కని చేశారు.
నెక్స్ట్ నోబెల్ బహుమతి సాధించిన మొదటి భారతీయుడు రవీంద్రనాథ్ ఠాగూర్. నోబెల్ బహుమతి సాధించిన మొదటి భారతీయుడు రవీంద్రనాథ్ ఠాగూర్ పంతొమ్మిది వందల పదమూడులో సాహిత్య విభాగంలో నోబెల్ బహుమతి పొందారు. ఉపరాష్ట్రపతి కాకుండానే రాష్ట్రపతి అయిన తొలి వ్యక్తి ఉపరాష్ట్రపతి కాకుండానే రాష్ట్రపతి అయిన తొలి వ్యక్తి నీలం సంజీవరెడ్డి. నీలం సంజీవరెడ్డి. భారతదేశపు మొట్టమొదటి గవర్నర్ జనరల్ భారతదేశపు మొట్టమొదటి governor general William Bentinck. William Bentinck పంతొమ్మిది ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది ముప్పై ఐదు వరకు కూడా గవర్నర్ జనరల్గా ఈయన ఉన్నారు. స్వతంత్ర భారతదేశపు మొట్టమొదటి మరియు చిట్ట చివరి భారతీయ గవర్నర్ జనరల్. స్వతంత్ర భారతదేశానికి సంబంధించి మొట్టమొదటి మరియు చిట్ట చివరి భారతీయ governor general C Rajagopalachari. Okay, Oscar life time achievement award పొందిన తొలి భారతీయుడు Satyajit Ray. Oscar life time achievement award పొందిన తొలి భారతీయుడు సత్యజిత్ రే పంతొమ్మిది వందల తొంభై రెండులో. ఓకేనా. తర్వాత మొదటి భారతీయ ఐసిఎస్ అధికారి, ఓకే ఆఫీసర్, ఓకే మొదటి భారతీయ I C S officer Satyendranath Tagore. Satyendranath Tagore. British పార్లమెంటుకు ఎన్నికైన తొలి భారతీయుడు దాదాబాయి నౌరోజీ. బ్రిటిష్ పార్లమెంటుకు ఎన్నికైన తొలి భారతీయుడు దాదాబాయి నౌరోజీ. ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించిన తొలి మహిళ రజియా సుల్తానా. ఓకే, ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించిన తొలి మహిళ రజియా సుల్తానా. ఆవిడ యొక్క పీరియడ్ పన్నెండు వందల ముప్పై ఆరు నుంచి పన్నెండు వందల నలభై వరకు కూడా ఓకే సింహాసనాన్ని అధిష్ఠించారు. అండ్ నెక్స్ట్ మనకు నోబెల్ బహుమతి పొందిన తొలి భారతీయ మహిళ, ఓకే మదర్ తెరిసా. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో శాంతి విభాగంలో ఈవిడ అవార్డు అయితే పొందారు. ఓకే, అయితే చూడండి, సో మదర్ తెరిసాకి భారతీయ పౌరసత్వం లభించిన తర్వాత ఈ యొక్క అవార్డు అనేది రా రావడం జరిగింది. అందువల్ల ఇక్కడ తొలి భారతీయ మహిళ అని చెప్పి అనౌన్స్ అనేది చేస్తున్నాం. ఓకే, స్వతంత్ర భారతంలో మొట్టమొదటి భారతీయ కమాండర్ ఇన్ చీఫ్ ఎవరంటే general K M Cariappa. K M Cariappa. Okay, nineteen forty nine నుంచి పంతొమ్మిది యాభై మూడు వరకు కూడా ఇతని యొక్క సర్వీస్ అయితే ఉంది. తర్వాత మొదటి ఫీల్డ్ మార్షల్ మొదటి ఫీల్డ్ మార్షల్ జనరల్ మానెక్ షా మన general Manekshaw nineteen seventy three. Okay, Bharat Ratna award పొందిన మొదటి మహిళ భారతరత్న అవార్డు పొందిన మొదటి మహిళ ఇందిరాగాంధీ నైన్టీన్ సెవెంటీ వన్లో నైన్టీన్ సెవెంటీ వన్లో చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా పనిచేసిన మొట్టమొదటి వ్యక్తి చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా పనిచేసిన మొట్టమొదటి వ్యక్తి సుకుమార్ సేన్. సుకుమార్ సేన్ పంతొమ్మిది యాభై నుంచి పంతొమ్మిది యాభై ఎనిమిది వరకు కూడా. నెక్స్ట్ మనకు బుకర్స్ ప్రైజ్ సాధించిన తొలి భారతీయ వనిత బుకర్స్ ప్రైజ్ సాధించిన తొలి భారతీయ వనిత అరుంధతి రాయ్ గారు. The God of small థింగ్స్కు పంతొమ్మిది తొంభై ఏడులో బుకర్స్ ప్రైజ్ అనేది రావడం జరిగింది. ఓకేనా. తర్వాత అత్యధిక కాలం రాష్ట్రపతిగా పదవీ బాధ్యతలు నిర్వహించిన వ్యక్తి అత్యధిక కాలం రాష్ట్రపతిగా పదవీ బాధ్యతలు నిర్వహించిన వ్యక్తి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. పన్నెండు సంవత్సరాల మూడు నెలల పద్దెనిమిది రోజులు అనేది రాష్ట్రపతిగా ఉండడం జరిగింది. తర్వాత తొలి విద్యాశాఖ మంత్రి తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్. తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్. పదవిలో ఉండగా మరణించిన తొలి రాష్ట్రపతి జాకీర్ హుస్సేన్. పదవిలో ఉండగా మరణించిన తొలి రాష్ట్రపతి జాకీర్ హుస్సేన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో. ఓకే, తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించిన మొదటి ఉపరాష్ట్రపతి వరాహ వెంకటగిరి. తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించిన మొదటి ఉపరాష్ట్రపతి వరాహ వెంకటగిరి. ఓకే, సో మనం వివి గిరి అంటూ ఉంటాం కదా, అతను అనమాట. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే నుంచి జూలై వరకు కూడా తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించారు. తాత్కాలిక రాష్ట్రపతిగా మొదటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు వ్యవహరించారు? తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించిన మొదటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మహమ్మద్ హిదయతుల్లా. మహమ్మద్ హిదయతుల్లా. ఓకే, తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించిన మొదటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మహమ్మద్ హిదయతుల్లా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై నుంచి ఆగస్టు వరకు. ఓకే, అత్యధిక కాలం రాష్ట్ర ముఖ్య తర్వాత మొదటి మహిళా మంత్రి విజయలక్ష్మి పండిట్. మొదటి మహిళా మంత్రి విజయలక్ష్మి పండిట్, ఉత్తరప్రదేశ్. స్వతంత్ర భారతదేశ తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి. స్వతంత్ర భారతదేశంలో తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి R K Shanmukham Chetty. R K Shanmukham Chetty nineteen forty సెవెన్లో. ఏకగ్రీవంగా ఎన్నికైన రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి. ఏకగ్రీవంగా ఎన్నికైన రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో. ఓకే, తర్వాత అతిపిన్న వయసులో ముఖ్యమంత్రి అయిన వ్యక్తి మధు కోడా. అతిపిన్న వయసులో ముఖ్యమంత్రి అయిన వ్యక్తి మధు కోడా, జార్ఖండ్కి సంబంధించిన ముప్పై సంవత్సరాలైన వ్యక్తి. ఓకే, తొలి భారతీయ మహిళా డాక్టర్ తొలి భారతీయ మహిళా డాక్టర్ కాదంబిని గంగూలీ. కాదంబిని గంగూలీ. తర్వాత భారతరత్న పురస్కారం పొందిన తొలి వ్యక్తులు ఎవరంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు, సి రాజగోపాలాచారి గారు, సివి రామన్ గారికి భారతరత్న అవార్డు అనేది సివి రామన్ గారికి భారతరత్న అవార్డు అనేది మనకు ఫస్ట్ టైం రావడం జరిగిందన్నమాట. అప్పుడు మనకు ముగ్గురికి అయితే ఇచ్చారు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో. ఓకే, తర్వాత దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం పొందిన తొలి భారతీయ మహిళ తొలి భారతీయ మహిళ దేవికారాణి రోరిచ్. దేవికారాణి రోరిచ్ నైన్టీన్ సెవెంటీలో. ఓకే, తొలి టెస్ట్ సెంచరీ సాధించిన భారతీయుడు లాలా అమర్నాథ్. తొలి టెస్ట్ సెంచరీ సాధించిన భారతీయుడు లాలా అమర్నాథ్. తర్వాత టెస్టుల్లో పదివేల పరుగులు సాధించిన తొలి క్రికెటర్ సునీల్ గవాస్కర్. టెస్టుల్లో పదివేల పరుగులు సాధించిన తొలి క్రికెటర్ సునీల్ గవాస్కర్ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో. అంతరిక్షంలో పర్యటించనున్న తొలి భారతీయ టూరిస్ట్ అంతరిక్షంలో పర్యటించనున్న తొలి భారతీయ tourist Santosh George. Santosh George Kerala. Jnanpith award పొందిన ఆశా పూర్ణాదేవి. ఆశా పూర్ణాదేవి నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ప్రథమ ప్రతిశ్రుతికి అవార్డు అనేది లభించడం జరిగింది. తర్వాత సెయింట్హుడ్ హోదా పొందిన తొలి భారతీయ మహిళ ఆల్ఫోన్సా. ఆల్ఫోన్సా. ఓకే, ముఖ్యమంత్రి అయిన తొలి సినీ నటుడు ఎంజి రామచంద్రన్. ఎంజి రామచంద్రన్ తమిళనాడు. రాష్ట్రపతి అయిన తొలి మహిళ ప్రతిభా పాటిల్. ఓకే, రాష్ట్రపతి అయిన తొలి మహిళా ప్రతిభా పాటిల్ రెండు వేల ఏడులో.
తర్వాత తొలి రైల్వే లైన్ తొలి రైల్వే లైన్ బొంబాయి నుంచి థానే వరకు పద్దెనిమిది యాభై మూడు ఏప్రిల్ పదహారున వేయడం అనేది జరిగింది. ఓకేనా. తొలి టాకీ ఫిల్మ్ ఆలం ఆరా తొలి టాకీ ఫిల్మ్ ఆలం ఆలం ఆరా పంతొమ్మిది యాభై పంతొమ్మిది ముప్పై ఒకటిలో. ఓకే, పంతొమ్మిది ముప్పై ఒకటిలో. తొలి మూకీ సినిమా తొలి మూకీ సినిమా రాజా హరిశ్చంద్ర పంతొమ్మిది వందల పదమూడులో. తొలి satellite Aryabhata, okay Aryabhata nineteen seventy five. Okay, private భాగస్వామ్యంలో నిర్మించిన railway project railway project Konkan railway seven ఏడు వందల అరవై కిలోమీటర్లు అన్నమాట. ప్రైవేట్ భాగస్వామ్యంలో నిర్మించిన రైల్వే ప్రాజెక్ట్ కొంకణ్ రైల్వే ఏడు వందల అరవై కిలోమీటర్లు. తొలి సోలార్ సిటీ ఆనంద్పూర్ సాహిబ్ తొలి సోలార్ సిటీ ఆనంద్పూర్ సాహిబ్ అండి. తర్వాత చూస్తే భారతదేశంలో అత్యున్నతమైనవి. ఓకే, అత్యున్నతమైన సౌ పౌర పురస్కారం భారతరత్న అత్యున్నతమైన పౌర పురస్కారం భారతరత్న. పొడవైన రోడ్ బ్రిడ్జ్ పాట్నా వద్ద గంగానదిపై నిర్మించిన Mahatma Gandhi Setu five point five seven కిలోమీటర్ల అన్నమాట. పొడవైన నది చూస్తే గంగా నది ఇరవై ఐదు ఇరవై ఐదు కిలోమీటర్లు అని చెప్పి ఇచ్చాడు. రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు భారత్లో ప్రవహిస్తుంది. పెద్ద మంచినీటి సరస్సు పెద్ద మంచినీటి సరస్సు ఊలా సరస్సు ఊలా సరస్సు కాశ్మీర్. ఎత్తైన శిఖరం కాంచనగంగ ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది మీటర్లు. ఎత్తైన జలపాతం ఎత్తైన జలపాతం జిర్సప్ప జిర్సప్ప లేదా మనం జోగ్ జలపాతం అంటాం. శరావతి నదిపై రెండు వందల తొంభై రెండు మీటర్ల ఎత్తు అయితే ఉంది. అతి పొడవైన రైల్వే ప్లాట్ఫామ్ అతి పొడవైన రైల్వే ప్లాట్ఫామ్ ఖరగ్పూర్లో ఉంది, ఎనిమిది వందల ముప్పై మూడు. ఓకే, ఖరగ్పూర్ ఎనిమిది వందల ముప్పై మూడు మీటర్లు. అతిపెద్ద ద్వారం గేట్వే. ఓకే, అతిపెద్ద ద్వారం గేట్వే ఫతేపూర్ సిక్రీలోని బులంద్ దర్వాజా ఫతేపూర్ సిక్రీలోని బులంద్ దర్వాజా యాభై మూడు పాయింట్ ఆరు మీటర్ల ఎత్తు అయితే ఉంది. ఎత్తైన డ్యామ్ ఎత్తైన డ్యామ్ భారత్లో అనమాట. భారత్లో ఎత్తైన డ్యామ్ భాక్రా డ్యామ్ రెండు వందల ఇరవై ఐదు పాయింట్ ఐదు మీటర్లు. ఓకే, అతి పొడవైన డ్యామ్ అతి పొడవైన డ్యామ్ హీరాకుడ్ డ్యామ్. తర్వాత అతి ఎత్తైన విమానాశ్రయం అతి ఎత్తైన మనకు విమానాశ్రయం చూస్తే లేహ్ లేహ్ అంటే మనం లడఖ్ అంటాం. సో జమ్మూ కాశ్మీర్ అన్నమాట. ఓకే, లేహ్ ఎక్కడ ఉంది మనకు? జమ్మూ కాశ్మీర్. తర్వాత అతి పొడవైన కెనాల్ ఇందిరాగాంధీ కెనాల్ లేదా రాజస్థాన్ కెనాల్. అతి పొడవైన కెనాల్ అంటే ఇందిరాగాంధీ కెనాల్ లేదా రాజస్థాన్ కెనాల్ అండి. పొడవు చూస్తే తొమ్మిది వందల యాభై తొమ్మిది కిలోమీటర్లు. ఓకే, అతి పొడవైన జాతీయ రహదారి అతి పొడవైన జాతీయ రహదారి ఎన్హెచ్ సెవెన్ రెండు వేల మూడు వందల ఇరవై కిలోమీటర్లు వారణాసి నుంచి కన్యాకుమారి కుమారి వరకు కూడా ఉందన్నమాట. అతిపెద్ద లైబ్రరీ నేషనల్ లైబ్రరీ కోల్కతా. అతిపెద్ద లైబ్రరీ ఎక్కడ ఉందంటే నేషనల్ లైబ్రరీ కోల్కతాలో ఉంది. అతి ఎత్తైన విగ్రహం గోమటేశ్వర విగ్రహం అతి ఎత్తైన విగ్రహం గోమటేశ్వర విగ్రహం. వైశాల్యంలో అతిపెద్ద జిల్లా వైశాల్యంలో అతిపెద్ద జిల్లా లడఖ్ అండి, జమ్మూ కాశ్మీర్. పొడవైన బీచ్ భారతదేశంలో పొడవైన బీచ్ మెరీనా బీచ్ చెన్నైలో ఉంది, పదమూడు కిలోమీటర్లు. వంద శాతం కంప్యూటర్ అక్షరాస్యతను సాధించిన గ్రామం చామరవట్టం. వంద శాతం కంప్యూటర్ అక్షరాస్యత అంటే కంప్యూటర్ పరిజ్ఞానం అయితే సంపాదించిన గ్రామం చామరవట్టం, ఇది కేరళలో ఉంది. మొట్టమొదటి IT జిల్లా మొట్టమొదటి IT జిల్లా పాలక్కడ్, పాలక్కడ్ కేరళ. తర్వాత తొలి వంద శాతం అక్షరాస్యత సాధించిన జిల్లా Ernakulam, Ernakulam from Kerala. So friends, ఈ విధంగా మనకు భారతదేశానికి సంబంధించి సో వివిధ రంగాల్లో మొదటి స్థానంలో ఉన్న వ్యక్తుల గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు. ఖచ్చితంగా ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you.